సిపిఐ ప్రభుత్వ రంగ సంస్థ గుర్తించిన మిల్లులకు ప్రత్తిని తరలించి రైతులు మద్దతు ధరను పొంది సంతోషంగా ఉన్నారని రేగొండ మండలానికి చెందిన రైతు దాసరి తిరుపతి రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరను కల్పించి ఆదుకుంటుందని అన్నారు. పరకాల పట్టణంలోని ధనలక్ష్మి కాటన్ ఇండస్ట్రీలో రైతులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిల్లు యజమాని రామన్న పాల్గొన్నారు.
దాసరి తిరుపతి రెడ్డి, మాది రేగొండ మండలం రాయపల్లె, రైతును నేను. ధనలక్ష్మి మిల్లులో పత్తి అమ్మకం కొరకు, సీసీఐకి పత్తి అమ్మకం కొరకు నేను ఇక్కడ రావడం జరిగింది. అనేక సంవత్సరాలుగా సీసీఐ ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వము ఎంఎస్పి ద్వారా కొనుగోలు ద్వారా 7,500 ధరతోటి కొనుగోలు చేయడం జరుగుతున్నది. రైతులకు పత్తి మీద పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరతో న్యాయం జరుగుతున్నది. కాబట్టి మిల్లులలో కూడా సహకారంతో రైతులకు ఈ మద్దతు ధర వస్తున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేంద్రం ఇచ్చే మద్దతు ధరకు ఇంకొక 500 బోనస్ ఇస్తే రైతులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కూడా బోనస్ ఇవ్వాలని, అలాగే భూసార పరీక్షలు చేసి ఏ పంట అయితే పంట బాగుంటుందో నిర్ణయం చేసి ఖచ్చితంగా ఆ పంటలు పండించే రకంగా రైతులకు పరీక్షలు చేసి రైతులకు సహకరించాలి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకరించాలని నేను రైతుల పక్షాన కోరుతున్నాను. అలాగే కేంద్ర ప్రభుత్వము పత్తికి కానీ, వడ్లకు కానీ, మక్కలకు కానీ, విసాలు ధాన్యం అనేక రకాల ధాన్యాలకు అన్ని రకాలకు మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దాంతో రైతులకు 90% న్యాయం జరుగుతున్నది. కాబట్టి ఈ ఎంఎస్పికి దళారీ వ్యవస్థ పోయి కూడా రైతులు నేరుగా వచ్చి మిల్లులలో అమ్మకం చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులకు న్యాయం జరుగుతున్నది. కాబట్టి దళారీ వ్యవస్థను కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చేసి రైతులకు కేంద్రం ఇచ్చే మద్దతు ధరలు అన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ప్రతి దానికి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.